నీచమైన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం తెలంగాణ అసలైన చరిత్రను దాచిపెట్టారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ విమోచన దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పరేడ్ గ్రౌండ్లో అమర జవాన్ల స్తూపం సహా సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి నివాళి అర్పించిన తర్వాత జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు, కేంద్ర బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణకు అసలైన స్వాతంత్ర్యం సెప్టెంబర్ పదిహేడునే వచ్చిందనే విషయం నేటి తరానికి తెలియకుండా చేశారని కిషన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మూడేళ్లుగా తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు.
మన తెలంగాణ చరిత్రను తొక్కిపెట్టారు, వక్రీకరించారు, ప్రజలను తప్పుదోవ పట్టించారు. నీచమైనటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, సంతుష్టీకరణ కోసం వాస్తవాలను దురుద్దేశంగా దాచిపెట్టారు. మనమేంటో మన చరిత్ర చెప్తుంది. నియంతలను ఎదిరించిన వీరోచిత చరిత్ర మన సొంతం. త్యాగాలు బలిదానాలు చేసి ఎదురొడ్డి కాసిం రజ్వీ లాంటి నరరూప రాక్షసులకు, రజాకారులకు ధీటుగా బదిలించిన బదులు బదులిచ్చిన చరిత్ర మన సొంతం. దేశానికి ఆగస్టు పదిహేను ఎంత ముఖ్యమో మనకు మన స్వాతంత్ర దినమైనటువంటి సెప్టెంబర్ పదిహేడు కూడా అంతే ముఖ్యము. తెలంగాణ విమోచన దినం కూడా అంతే ముఖ్యము. సెప్టెంబర్ సెవెంటీన్త్ నిజాం పీడ విరగడైన రోజు, సెప్టెంబర్ సెవెంటీన్త్ కాసిం రజీ రజాకారుల అకృత్యాలకు అడ్డుకట్ట పడిన రోజు. ఏ విధంగా చూసినా ఈ రోజు విమోచనే, విమోచన దినమే సరైన పదము. కాదని వేరే వారు ఏ పేరు పెట్టుకున్నా అది సమర్థనీయం కాదు. దీనిని ఎవరి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించకూడదు. తెలంగాణ స్వాతంత్రం పట్టించుకోనటువంటి పార్టీలను పాతరవేద్దాం. అలాంటి వ్యక్తులను తెలంగాణ పొలిమేరలకు తరిమేద్దాం. ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్దాం. మన తెలంగాణను మన సస్యశ్యామలం చేసుకుందాం. స్వార్థ రాజకీయాలు, ఫిరాయింపు రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, అవినీతి రాజకీయాలు, అహంకారపూరిత రాజకీయాలు, దోపిడీ రాజకీయాలు, అధికార దుర్వినియోగం చేసే రాజకీయాలకు తిప్పికొడదాం.